BPK వార్తలకి స్వాగతం. నేను ప్రియ. మరో మేడారం సమ్మక్క సారలమ్మర జాతర. మేడారాన్ని తలపిస్తున్న బుగ్గ సమ్మక్క సారలమ్మ జాతర మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని తాండూరు గ్రామ పంచాయతీలో గల బుగ్గ సమ్మక్క సారలమ్మ జాతరను అచ్చం మేడారం సమ్మక్క సారలమ్మను దర్శించినట్టే చుట్టూ గుట్టలతో జంపన్న వాగులు, కోనేరు నిరంతరం నిత్య స్నానాలతో బుగ్గలో వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మను వేలాదిగా తరలి వస్తున్నారు. సుదూర ప్రాంతమైన మేడారం వెళ్లలేని భక్తులు మేడారాన్ని తలపించేలా తాండూరు గ్రామ పంచాయతీ పరిధిలోని బుగ్గ సమ్మక్క సారలమ్మ జాతరకు భక్తులు వేలాదిగా తరలి రావాలి అని గ్రామ సర్పంచ్ సురేష్, మండల సీనియర్ నాయకులు సాలిగామ బానయ్య పిలుపునిచ్చారు. ఈరోజు సమ్మక్క గద్దెకు చేరనుంది, రేపు సారలమ్మ గద్దెకు వస్తారని ఆలయ కమిటీ తెలిపారు. చుట్టూ గుట్టలతో మధ్యలో వెలిసిన ఈ అమ్మవార్లను దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు చేరుకుంటారు.
వచ్చినటువంటి ప్రజానికానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు
వాళ్ళకెందుకు ఇస్తారు?
అయిపోయింది,
టెండర్ ఉందా? పోనీ ఏమన్నా టెండర్ పెట్టిందా?
పెట్టండి ఇక్కడ.
మరి ఈరోజు జెండా ఆవిష్కరణ కూడా జరగడం జరిగింది. సుమారు 2 నుంచి 3 మధ్యలో శ్రీ సారలమ్మను గట్టపైకి తీసుకురావడం జరుగుతున్నది.
బొట్లు పెట్టు.
ఈరోజు తాండూరు గ్రామ పంచాయతీలో కర్షల ఘట్టం వద్ద జరుగుతున్న సమ్మక్క సారలమ్మ జాతరకి ఈరోజు భక్తులు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు గద్దె మీదికి సారక్క రావడం జరుగుతుంది, రేపు సమ్మక్క రావడం జరుగుతుంది. ఈ జాతరలో మేము ఆల్రెడీ మా గ్రామ పంచాయతీ తరఫున సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీరు కానీ, లేకపోతే ఏదైనా క్లీనింగ్ కానీ, శానిటేషన్ కానీ, లైటింగ్ కానీ అన్నీ మేము మా గ్రామ పంచాయతీ తాండూరు నుండి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఎలా ఉందంటే మేడారంలో గుట్టల మధ్యలో ఎలా ఉంటుందో యాజ్ it is ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. కావున భక్తులు సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అందరూ భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని దేవతల ఆశీస్సులు తీసుకొని ఈ కార్యక్రమాన్ని, ఈ జాతరను విజయవంతం చేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేడు సమ్మక్క సారక్క జాతర తాండూరు గ్రామ పంచాయతీలోని కర్సలఘట్టం విలేజ్ పక్కన బుగ్గా టెంపుల్ పక్కన ఇది దాదాపు 2012 నుంచి ఈ జాతర స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి 500 మందితోటి దాదాపు ఇలా 50,000 మంది వచ్చి సమ్మక్క సారక్క దర్శనం చేసుకోవడం జరుగుతుంది. నిజంగా అసలు సమ్మక్క సారక్క తర్వాత ఇంత చక్కటి గుట్టలు, చిలకల గుట్ట, జంపన్న వాగు, ఈ రెండు గుట్టల మధ్యలో ఇలా ఉన్నది చాలా అద్భుతమైంది. ఎందుకంటే ఈ వెలవడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా భీమ్ పటేల్ అని చెప్పి ముకాసి ఇక్కడ ఆయన ఒకరోజు ఇక్కడ పుట్ట ట్రాక్టర్తో తవ్విస్తా అంటే ఇక్కడ ట్రాక్టర్ రెండుసార్లు బోల్తా పడితే రాత్రి కలలో కోయవాళ్ళు కనబడి మేము ఇక్కడ వెలవాలనుకుంటున్నామని చెప్తే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వాళ్ళు ఏవైతే ట్రైబల్ గొండ వాళ్ళు ఉన్నారో వాళ్ళు సమ్మక్కను నిలపడం జరిగింది. దానికి మేమందరం వెలువెంట ఉంటూ ఆయనకు చేదోడుగా ఉంటూ సాయం చేస్తున్నాము. ఇకపోతే దీనికి పెంద్రం వంశీకులే దీనికి ప్రెసిడెంట్ చైర్మన్గా ఉంటారు. మేము అంతేకాకుండా తాండూరు గ్రామ పంచాయతీ అయినా కానీ బుగ్గగూడెం నుంచి రాజు కానివ్వండి, సీను కానివ్వండి, మళ్ళా తర్వాత నర్సయ్య, ఇంకా కొందరు ఉన్నారు. వాళ్ళని ఒక 5-7 తీసుకున్నాము. మళ్ళీ బెల్లంపల్లి మండలం నుంచి కూడా ఇద్దరిని తీసుకున్నాము. ఎవరు వనితామును వెంకటమ్మ. తాండూరు మండలం నుంచి మా రామ్ పటేల్ కానీ, మడావి రామ్ కానీ, లాలు పటేల్ ప్రెసిడెంట్గా ఉంటాడు, ఇంకో రామ్ ఉంటాడు. తర్వాత మా తాండూరు సర్పంచ్ గౌరవ అధ్యక్షుడు ఉంటాడు. దీనికి ఎప్పుడైనా ప్రతిసారి కూడా మేము ఉంటాం. వీళ్ళందరం కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలి. ఇది తాండూరు జీపీకి సంబంధించింది. వేరే వాళ్ళని కాదనకుండా మేమందరినీ కలుపుకొని 3 మండలాల వాళ్ళని కూడా కలుపుకొని బ్రహ్మాండమైన ప్రోగ్రాం చేస్తున్నాం. అధిక సంఖ్యలో భక్తులు రావాలి, దీన్ని విజయవంతం చేయాలి. ఇలా ఇక్కడ ఎలాంటి ఆటంకాలు ఉండవు. భక్తులకు కూడా అవసరమైన సౌకర్యాలు కల్పిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే గారిని అడగంగానే మాకు ఐమాక్స్ లైట్ ఇవ్వడం జరిగింది గతంలో.
పెద్దబుగ్గ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చినటువంటి ప్రజానీకానికి స్వాగతం సుస్వాగతం.
ఇప్పుడు కూడా దాదాపు 20 పోల్లు అంటే మినిమం ఒక 5 లక్షల రూపాయలతోటి పోల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు కార్యక్రమం 3-4 మధ్యలో.
ఎమ్మెల్యే గారు కృపతోటి వాళ్ళ పోల్స్ కూడా వేస్తున్నాము. డైరెక్ట్ వాటర్ రావడానికి కూడా ఒక బోర్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలా భక్తులందరికీ సౌకర్యం కల్పించడానికి అన్ని వేళలు కూడా ఇప్పుడు మా తాండూరు గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కేటాయించినాం, వాటర్ సప్లై కూడా చేపిస్తున్నాము. భక్తులకు ఎలాంటి ఆటంకం రాకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేమందరం కృషి చేస్తాం. నేడు 3 గంటల నుంచి 4 గంటల ప్రాంతంలో సమ్మక్క కర్షలఘట్టం నుంచి చిలకలగుట్టకు తీసుకెళ్తారు. చిలకలగుట్ట నుంచి గద్దె మీదకి వస్తుంది అమ్మ ఈరోజు. రేపు సారలమ్మ ఏదైతే ఉందో మన బుగ్గగూడెం నుంచి పుషక్క అనే సర్పంచ్ వాళ్ళ ఇంటికాడ నుండి వెంకటి వాళ్ళు, మరి అట్లాగనే గణపతి దీనికి ముందుండి నడిపించిన వ్యక్తి గణపతి కాబట్టి వాళ్ళు తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి ఆధ్వర్యం లోపల రేపు కూడా సరళకు వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఇవాళ రేపు ఎల్లుండి వనదేవతలు ఏదైతే రెండు వనదేవతలు వచ్చి ఇక్కడ శ్రతం ఏర్పరచుకోబడతారు. కాబట్టి రేపు ఎల్లుండి అధిక సంఖ్యలో పాల్గొంటారు మంది. కాబట్టి తప్పకుండా అధిక సంఖ్యలో రావాలి. ఎవరైతే కమిటీ ఉందో కమిటీ సభ్యులు కూడా అందరూ నిన్న కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. దీనికి ఎలాంటి ఆటంకాలు లేకుండా సౌకర్యాలు కల్పించడానికి సంబంధిత సర్పంచ్తో మాట్లాడినాం. మా తాడు సర్పంచ్ కూడా దగ్గరుండి అన్వేషిస్తుండు, కార్యక్రమాలు వెంట వెంటనే చూసుకుంటున్నాం. దానికి సంబంధించిన పోలీస్ సిబ్బంది కానివ్వండి, హాస్పిటల్ డాక్టర్ సిబ్బంది కానీ అందరినీ కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి ఎవరు ఏమనుకోకుండా రేపు ఇంకో వాస్తవం ఏంటంటే మేము బస్ సౌకర్యం కూడా కల్పించడానికి ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడినాము. బస్సులు షార్ట్ అయినా అని చెప్పిండ్రు, లేకపోతే అది కూడా కల్పించే ఏర్పాటు చేయించినాము. సరే, మళ్ళీ కూడా ఈరోజు మాట్లాడతాము, అటువంటి అవకాశం వస్తే అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఇక్కడ వచ్చిన భక్తులందరికీ నా నమస్కారాలు. ఇక్కడ సమ్మక్క సారక్క జాతర పెద్ద బుగ్గలోని చాలా పెద్దగా జరుగుతుంది. భక్తులందరూ చాలా మంచిగా దర్శనం చేసుకుంటున్నారు. అందరూ ఆనందంగా ఉన్నారు. మాకు ఎల్లప్పుడూ ఈ సమ్మక్క సారక్క తల్లి సహాయం ఉంటుంది, ఉండాలి. మా కుటుంబాలు, అందరి కుటుంబాలు కూడా చల్లగా చూడ తల్లి సమ్మక్క సారక్క తల్లి. అందరూ చాలా సంతోషంగా ఉంటున్నారు. మాకు ఎల్ల వేళలా అందరికీ బాగా జరపాలని, ఈ జాతర ఇంకా రాను రాను ఇంకా పెద్దగా ఘనంగా సాగాలి, పెద్దగా జరగాలని కోరుకుంటున్నాను.
ఘనంగా సాగుతుంది.
శ్రీ పెద్దబుగ్గ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చినటువంటి ప్రజానికానికి స్వాగతం సుస్వాగతం.
ఇప్పటికీ దాదాపు 7-8 సంవత్సరాలుగా జాతర సాగుతుంది ఇక్కడ. కానీ చాలా పెద్ద సంవత్సరం సంవత్సరానికి తేడా బాగా కనబడుతుంది.
మరియు లక్ష్మీపురం వాస్తవ్యులు సింగటి సురేందర్ గారు అమ్మవారికి
బాగా పెద్దగా సాగుతుందండి. మాకు పంట అన్ని గోదా గొడ్డు ఆవు అన్ని చల్లగా కాపాడుతుంది. మాకు ఎల్లప్పుడూ సహకారం ఉంటుంది సమ్మక్క సారక్క తల్లి. అందరికీ నమస్కారం.
నెంబర్ తీసుకోండి, పంపిస్తా. మీరు లేకుంటే మీ నెంబర్ ఇవ్వండి.